ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఏలూరు జిల్లా కొల్లేరు సరిహద్దు గ్రామాల్లో టెన్షన్ వాతావరణం నెలకొంది. కొల్లేరులోని డీఫామ్ భూముల్లో వ్యవసాయానికి అనుమతినివ్వాలంటూ ఆందోళనకు దిగారు భీమడోలు, నిడమర్రు ప్రజలు. సాయన్నపాలెం వద్ద కొల్లేరు భూముల్లోకి ప్రవేశించేందుకు ప్రయత్నించగా రైతుల్ని అటవీశాఖ అధికారులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. అక్కడ ఒకానొక దశలో ఆందోళనకారులు అటవీ అధికారులు సిబ్బందిని నెట్టుకుంటూ ముందుకెళ్లే ప్రయత్నం చేశారు. మూడు దశాబ్దాల క్రితమే తమకు ప్రభుత్వం కొల్లేరు భూముల్లో డీఫామ్ పట్టాలు ఇచ్చిందని, అందులో ఏళ్లుగా వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్నామని అంటున్నారు స్థానికులు. ఇప్పుడు ఆ భూముల్లోకి వెళ్లకుండా అడ్డుకుంటే తామెలా బతుకుతామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటు అధికారులు ఏమాత్రం భూముల్లోకి వెళ్లనిచ్చేదే లేదంటున్నారు. సుప్రీంకోర్టు ఉత్తర్వులు, ప్రభుత్వ ఆదేశానుసారం ఆంక్షలు విధించామన్నారు. లైన్ క్రాస్ చేస్తే చర్యలు తప్పవంటూ హెచ్చరించారు. దీంతో ఎప్పుడేం జరుగుతుందో అన్న ఆందోళన నెలకొంది. ఏలూరు నుంచి మా ప్రతినిధి రవి లైవ్ లో రెడీగా ఉన్నారు. రవి, ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంది అక్కడ? సో రైతులు ఏమంటున్నారు, అధికారులు ఏం చెబుతున్నారు?
అంటే పూర్తిగా అయితే కొల్లేరులో నివురుగప్పిన నిప్పును నిప్పులాగా కూడా వాతావరణం ఉందని మనం భావించవచ్చు. కొల్లేరు అంటే బాహ్య ప్రపంచానికి సహజ సిద్ధమైన మంచినీటి సరస్సుగా మాత్రమే తెలుస్తుంది. అయితే ఇక్కడ నూట ఇరవై జీవో ఐదో కాంటూరు అమల్లోకి వచ్చిన తర్వాత దాదాపుగా యాభై గ్రామాలు బెడ్ గ్రామాలుగా ఉన్నాయి, నూట యాభై గ్రామాల వరకు కూడా బెల్ట్ గ్రామాలుగా ఉన్నాయి. అంటే దాదాపుగా మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు జనాభా ఈ కొల్లేరు ప్రాంతంలో నివసిస్తున్నారు. వీరందరికీ ఇప్పుడు మనుగడ ప్రశ్నార్థకంగా మారిందని చెప్పేసి చాలా కాలంగా కూడా ఆందోళన వ్యక్తం అవుతుంది. నూట ఇరవై నూట ఇరవై జీవోని సవరించాలని చెప్పి కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా అదనంగా ఏదైతే గతంలో మాజీ ముఖ్యమంత్రి వెంగళరావు గారు ఉన్న ఉన్న సమయంలో ఏదైతే రైతులకు డిఫామ్ పట్టాలు ఇచ్చారో వాటిలో చెరువులు తవ్వుకోమని చెప్పేసి అప్పట్లో ప్రభుత్వం ఒత్తిడి చేసిందో అలాంటి భూములకు సంబంధించి పదిహేడు వేల ఎకరాల వరకు కూడా తమకు ఉపశమనం కలిగించాలని చెప్పి చాలా చాలా సంవత్సరాలుగా కూడా పోరాడుతున్న పరిస్థితి. దాదాపుగా రెండు వేల నాలుగు నుంచి కూడా ఈ ఉద్యమం కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇలాంటి క్రమంలోనే తాజాగా ఇప్పుడు నిడమర్రు భీమడోలు మండలం ఇది పూర్తిగా కూడా ఉంగుటూరు నియోజకవర్గంలో పరిధిలోకి వస్తుంది. ఈ ప్రాంతంలో కొల్లేరులో ఇక రెండో దశ సమస్య మొదలైందని చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతంలోనే ఎక్కువగా వర్షాకాలం సీజన్ అయిపోయిన తర్వాత పూర్తిగా ఈ సీజన్ మారిపోయిన తర్వాత రబీ పంటని ఇక్కడ కొల్లేరు ప్రాంతంలో పండిస్తారు. దాదాపుగా ఒక్కో రైతుకు కూడా నలభై సెంట్ల నుంచి ఒక ఎకరం వరకు కూడా భూమి ఉంది. దాదాపుగా పదిహేను వందల ఎకరాల నుంచి రెండు వేల ఎకరాల వరకు కూడా ఈ రబీ సీజన్లో పంట వరి సాగు కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఆ వర్షాకాలం పూర్తయ్యి మే జూన్ మళ్ళీ వచ్చేటప్పటికి కూడా రైతులందరూ కూడా పూర్తిగా కొల్లేరు నుంచి వెళ్ళిపోయి తమ సహజసిద్ధమైన వేట కావచ్చు లేదా ఇతర పనులు చేసుకుంటూ జీవిస్తున్న పరిస్థితి. అయితే ఇప్పుడు కొల్లేరులో ఈ ఏదైతే నిడమర్రు, ఉంగుటూరు మండలాలకు సంబంధించిన గ్రామాలు ఉన్నాయో ఈ గ్రామాలకు సంబంధించి కూడా ఎవరు కూడా ఈ ఏడాది రబీలో ఎవరు కూడా వ్యవసాయం చేయొద్దు, వరి సాగు చేయడానికి వీల్లేదని అటవీ శాఖ అధికారులు పూర్తిగా ఆంక్షలు విధించారు. ఎవరిని కూడా గతంలో మాదిరిగా భూముల్లోకి అడుగు పెట్టనట్లేదు. దీంతోనే గత కొంతకాలంగా కూడా కొల్లేరు ప్రాంతానికి సంబంధించి చాలామంది కూడా వెళ్ళారు, కలెక్టర్ని కలిశారు, అధికారులు కలిశారు. అయితే అక్కడి నుంచి ఇప్పటివరకు కూడా ఏమాత్రం కూడా ఉపశమనం కలిగించకపోవడం, మరోవైపు పంట ఇప్పుడు కనుక లేట్ అయిపోతే వారు మళ్ళీ ఈ ఏడాది దాదాపుగా కూడా అందరూ కూడా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. ఒక్కొక్క ఎకరానికి దాదాపుగా నలభై నలభై బస్తాల వరకు కూడా ధాన్యం పండి ధాన్యం పండించి వారు వాటిపైన జీవనోపాధి పొందేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ సీజన్లో తాము నష్టపోతామని చెప్పి చిన్న సన్నకారు రైతులు మొత్తం కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ నిన్న మొత్తం అంతా కూడా మొత్తం భూముల్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేశారు. అయితే అటవీ శాఖ అధికారులు అడ్డుకోవడంతో దాదాపుగా ఉద్రిక్త వాతావరణం తో తోపులాట కూడా జరిగినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే రంగంలోకి ఫారెస్ట్ అధికారులు దిగారు. దీని ఈ సమస్యను పూర్తిగా పరిష్కరించాలని కోరుతూ వామపక్ష పార్టీలు కూడా రంగంలో దిగాయి. ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం కూడా నిర్వహించినటువంటి పరిస్థితి. ఆ భవిష్యత్తులో కూడా తమను కనుక ఈ అనుమతించకపోతే, తమ భూముల్లోకి అనుమతించకపోతే ఉద్యమం పూర్తి స్థాయిలో కూడా ఉధృతం చేస్తామని చెప్పేసి కొల్లేరు ప్రజలు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
రైట్ రవి.